హాయ్ ఆల్, ప్రీవియస్ షార్ట్కి కంటిన్యూషన్ అనమాట. ట్యూస్డే రోజు ఈవినింగ్ అయితే టైం అయితే 4 అవుతుంది. పాపను స్కూల్ నుంచి తీసుకురావడానికి బైక్ మీద అయితే వెళ్తున్నాము. మా బావ అయితే 3:30 కల్లా డ్యూటీ నుంచి అయితే వచ్చేసారు. మా బావ అయితే కింద వెయిట్ చేస్తున్నారు. నేనైతే పైకి అయితే వెళ్ళిపోయి పాపను తీసుకుని ఇంక ఇంటికైతే రిటర్న్ అవుతున్నాము. పిల్లలు అయితే పానీపూరి కావాలని చెప్పి అడిగారు. ఈ మధ్య చాలా రోజులు అవుతుందన్నమాట పానీపూరి తిని. ఇంకా సర్లే అని చెప్పి తీసుకెళ్లారు. ఇంకా పానీపూరి అయితే ఆర్డర్ చెప్పారు. ఇంకా పిల్లలు నేను అయితే మంచిగా పానీపూరి అయితే ఎంజాయ్ చేసాము. మీలో ఎంతమంది పానీపూరి లవర్స్ ఉన్నారో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. ఇంటికైతే వచ్చేసాము. ఫుల్గా మబ్బు పట్టేసి గాలి అయితే వేస్తుంది వర్షం పడేలాగా. మా హస్బెండ్ అయితే కాఫీ కావాలంటే ఇంకా కాఫీ అయితే పెట్టించాను, తాగుతున్నారు. పిల్లలు అయితే ఆడుకుంటున్నారనమాట. మా చెట్టుకి ములక్కాయలు ఉన్నాయి. ములక్కాయ అయితే కట్ చేయమన్నాను రేపు కర్రీ కోసం అయితే. ఇంకా చిన్నగా ముక్కలు కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. రేపు మార్నింగ్ దోశలోకి పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడి కూడా అయితే చేశాను. మార్నింగ్ 4 to 5 కల్లా మా హస్బెండ్కి లంచ్ అయితే ప్యాక్ చేయాలి. పచ్చడి చేయడం ఇవన్నీ కంప్లీట్ అవ్వవు కదా, అందుకే ముందర రోజు చేసుకున్నాను. అంతే. ఈ వీడియో నచ్చితే కనుక like, subscribe to my channel.